ఓకే లక్ష్మణ్.
అందరికీ నమస్కారం. ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ. ప్రహ్లాద సమేతంగా దేశంలో ఎక్కడా లేని విధంగా శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిసినటువంటి నవనారసింహస్వామి క్షేత్రాలలో అత్యంత ప్రాశస్త్యం పొందినటువంటి క్షేత్రం శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం. ఇటువంటి క్షేత్రం చుట్టూ కొద్దిమంది ఆక్రమణలు పెరిగిపోవడం వల్ల, ఏవైతే ఇప్పుడు కాలువలు ఉన్నాయో డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవడం వల్ల, ఆ డ్రైనేజీ వ్యవస్థలో సకాలంలో పూడిక తీయకపోవడం వల్ల ఒక మోస్తారు వర్షం పడిందంటే ఆ మురుగునీరు మొత్తం శ్రీవారి ఆలయంలోకి చేరి ఎంతో అపచారం కలుగుతుంది. పలు దఫాలు మేము ఆలయ అధికారులకు మరియు మున్సిపల్ అధికారులకు తెలియజేసిన వారు ఏదో తాత్కాలికంగా చిన్న చిన్న పనులు చేసి మమ అంటున్నారు తప్ప ఏమాత్రం దానికి శాశ్వత పరిష్కారం చూపలేదు. మరొకసారి ఇట్లాంటి వర్షాలు పడినప్పుడు ఆ వర్షం నీరు లోనికి రాకుండా ఆ ఆలయ అధికారులు, మున్సిపల్ అధికారులు ఇక్కడ ఏదైనా ఆలయం చుట్టూ మంచి సరైన డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేసి.